హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి చామగడ్డ చారు చేస్తున్నాను. సింపుల్ రెసిపీ, ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. పావున్నర దాకా నూనె వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఇంతే. ఇవన్నీ గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అది కూడా గోలినాక పసుపు వేసుకొని మన చామగడ్డ ముక్కలు మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా మంచిగా గోలించుకోండి. చామగడ్డ ముక్కలు గోలేటప్పుడే మెంతిపిండి, జీరా పౌడరు, ధనియాల పొడి, ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ధనియాల పొడి అది వేసుకున్న. వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ అవి మసాలాలు కూడా గోలనివ్వాలి. గోలిన తర్వాతనే ఉప్పు కారం వేసినాక మళ్ళీ అవి గోలినాక చింతపులుసు పోసుకోవాలి. నేను చేసినట్టు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది మంచిగా మగ్గన్నట్టు కొంచెం చిన్నగా పెట్టి మూత పెడితేనే తొందరగా మగ్గుతుంది. టేస్ట్ రావాలని అంటే ఇట్లా ట్రై చేయండి. తర్వాత మసిలేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఏం కాదు, కానీ ఇవన్నీ గోలాలే. గోలిన తర్వాతనే ఉప్పు కారం వేసుకున్నా నేను. చామగడ్డ అంటే తినని వాళ్ళు చాలా మట్టుకుంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సూపు చిక్కగా వస్తుంది. ఇది చింతపండు మసిలేటప్పుడు ఇవన్నీ కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా బెల్లం వేసుకుంటే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. బెల్లం ఒంటికి కూడా మంచిది, పులుపును ఇరగ్గొడుతుంది. దానికి పులుపుకు డైజెషన్ కావాలంటే కంపల్సరీగా బెల్లం వేసుకుంటేనే బెస్ట్. అది నా చిన్న చిట్కా అంతే. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మసిలేటప్పుడే బెల్లం వేసుకున్నా నేను, కొంచెమే వేసుకున్నాను. చారు కొంచెమే కనుక దానికి సరిపడా వేసుకుంటే అయిపోతుంది. బెల్లం లేకపోయినా కొంతమంది చక్కెర కూడా వేసుకుంటారు. అంతే అండి, సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. నూనె పైకి తేలేదాకా మసలనివ్వండి, చిక్కగా వస్తుంది soup. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ కూడా పెట్టండి. చూసిండ్రా, రెడీ అయిపోయింది పుల్ల పుల్లని తీయ తీయటి చామగడ్డ పులుసు. అంతే.